రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రం అదుపు తప్పిందని పోలీస్ వ్యవస్థ దిగజారిపోయిందని మాజీ సీఎం జగన్ జగన్మోహన్ రెడ్డి అన్నారు మంగళవారం తెనాలిలో పర్యటించిన ఆయన పోలీసుల చేతిలో హింసకు గురైన యువకుల కుటుంబాలను పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు నాయకుల మీద సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ రకంగా తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తూ ఉన్నాడు ఏ రకంగా వాళ్ళను జైళ్లలో పెడతా ఉన్నారు ఏ రకంగా చట్టాన్ని చేతులకు తీసుకోవడం ఒక పరిపాటిగా మారిపోయింది అనడానికి రాజ్య ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న సత్యం ఆ రకంగా రాజ ఆ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగించి వాడుకునే ఉపయోగపెడుతూ అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఆ పోలీస్ వ్యవస్థ ఎలాంటి వికృత రూపం దారుస్తుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెనాలిలో జరిగిన ఘటన సరే రాష్ట్రంలో ఇంత భయానక పరిస్థితుల మధ్య తెనాలిలో అసలు ఏం జరిగింది తెనాలి ఘటన ఎందుకింత అన్యాయమైన ఘటన అని చెప్పి ఒకసారి లోతుల్లోకి ఒకసారి అందరం కలిసి కట్టకపోదాం పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నవారు దెబ్బలు తిన్నవారు రాకేష్ అనే పిల్లోడు దోమ రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబ్రోన్ జాన్ విక్టర్ అనే పిల్లోడు పిల్లోడు కరీముల్లా అని దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అణగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఘటన ఎలా జరిగింది అనేది ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉండడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్లో తాను పనిచేస్తా ఉన్నాడు హైదరాబాద్లో చేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లడు తనకు ఏదో పాత కేసుకి సంబంధించి వీళ్ళంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు పాతకు పాత పాత అయ్యేదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన ఒక పాత కేసులు వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడంలా ఈ పిల్లాడు ఇక్కడ ఉండడంలా హైదరాబాద్లో చేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఈ పిల్లాడును చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చాడు ఈ పిల్లాడు కూడా నిక్ పాలిటెక్నిక్ మెకానిక్వైన పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ జాన్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ పిల్లాడు బార్ కౌన్సిల్ గా రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఉన్న ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు ఈ పిల్లాడితో పాటు పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి ఖరీముల్లా అనే పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ అక్కడ ఉండడు తాను కూడా మంగళగిరిలో ఉంటాడు ఈ బాబు ఈ అదర్వైస్ అదర్వైజ్ నోనేస్ ఖరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడ్డానికి వచ్చాడు వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐతా నగర్లో అంబేద్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇదే నగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు తాను సివిల్ డ్రెస్ లో తాను ఉన్నాడు ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ ఉన్నాడు వీళ్ళ ఏరియాకి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ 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 డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నావని చెప్పి అడిగినారు అంతే అది వీళ్ళు చేసిన తప్పు జాన్ విక్టర్కి సంబంధించిన బైక్ కేసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్ ఆ సివిల్ డ్రెస్ లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు చాను వ్యక్తులకు సంబంధించిన ఫోన్ లాక్కునే కార్యక్రమం చేశాడు